హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చికెన్ బర్గర్. ఈ కూల్ కూల్ వెదర్లో హాట్ చికెన్ బర్గర్ తినాలనిపించింది. దీన్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకున్నామో మేము చూపించేస్తున్నాం. చూసి ప్రిపేర్ చేసి మీరు కూడా కమెంట్ చేయండి. ఫస్ట్ బోన్లెస్ చికెన్ని పేస్ట్ చేసుకుని అందులో సాల్ట్, కారం, గరం మసాలా, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుని ఈక్వల్ పార్ట్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దానికి ఆయిల్ లేదా గీ అప్లై చేసి మనం మిక్స్ చేసి పెట్టుకున్న చికెన్ని టూ సైడ్స్ ఇట్లా వీడియోలో చూపించినట్టు రోస్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న చికెన్ కాబట్టి ఈజీగానే రోస్ట్ అవుతుంది. ఈచ్ సైడ్ 5-5 మినిట్స్ రోస్ట్ చేసుకుంటే చాలు. సో హై ఫ్లేమ్లో పెట్టుకుని టూ సైడ్స్ పర్ఫెక్ట్గా రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా రోస్ట్ అయిందో. చికెన్ అరోమా చూస్తేనే నాకు ఫుల్ టెంప్టింగ్గా ఉంది. సో అదే ప్యాన్ మీద గీ ఆర్ ఆయిల్ అప్లై చేసుకుని ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకుందాం. ఎగ్ని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకుని ఆనియన్స్ వేసుకుని టూ సైడ్స్ ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బర్గర్కి కావాల్సిన బన్ కూడా బటర్ అప్లై చేసుకుని టూ సైడ్స్ టోస్ట్ చేసుకోవాలి. నేనైతే నా దగ్గరున్న బర్గర్ బన్స్ని టూ సైడ్స్లో ఫ్లేమ్ మీద టోస్ట్ చేసుకున్నాను. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చికెన్ని ప్రీహీట్ చేసుకుని దాని మీద చీజ్ పెట్టుకుని అది మెల్ట్ అయిన తర్వాత బర్గర్ని ప్రిపేర్ చేసుకుందాం రండి. మనం ముందుగా టోస్ట్ చేసుకున్న బన్ తీసుకుని దాని మీద మయోనీస్ స్ప్రెడ్ చేసుకుని క్యాప్సికమ్, ఆమ్లెట్ ఇంకా టొమాటోస్ ఇట్లా వీడియోలో చూపించినట్టుగా పెట్టుకుని దాని మీద మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్, ఆనియన్స్ ఇంకా టొమాటో సాస్ని స్ప్రెడ్ చేసుకుని టాప్ లేయర్లో బన్ పెట్టుకుంటే అంతే, హాట్ హాట్ బర్గర్ రెడీ. ఈ కూల్ సీజన్లో హాట్ బర్గర్ని తిని నేనైతే ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. అన్నట్టు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ ఇంకా కమెంట్ చేయడం మర్చిపోవద్దు. Until then, see you all in the next video.